పార్టీలో ఈ కొంతమంది బందిపోట్లు, కొంతమంది దోపిడి దొంగలు పోయినంత మాత్రాన, కొంతమంది స్వార్థపరులు పోయినంత మాత్రాన పార్టీ ఏమాత్రం బలహీన పడలేదు. పార్టీలో ఇప్పటికి కూడా తెలంగాణ రాష్ట్ర సమితి, ఇప్పుడు బీఆర్ఎస్ దానికి వచ్చి ఇక్కడ పాగా వేసి ఇక్కడ ప్రాంతాలను దోచుకున్న నాయకులు, మరి బీఆర్ఎస్ పార్టీని వాడుకున్న నాయకులు ఇలా సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీకి పోయిన జంపు జిలానీలు వాళ్ళు ఏదో దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ప్రవీణ్ కుమార్ ఇక్కడ ఉండడం లేదు, ప్రవీణ్ కుమార్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాడని ఒక దుష్ప్రచారం చేసిండు. వాళ్ళందరికీ నేను ఒక్కటే సమాధానం చెప్తున్నా, బిడ్డ, చివరి శ్వాస వరకు కూడా సిర్పూరు ప్రజల సేవలోనే నేను ఉంటా అని చెప్పేసి. మరి ఈ రోజు కూడా ముఖ్యంగా సిర్పూరు ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మనకు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు 2008లో ఆనాడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు. మరి దాదాపుగా 6,000 ఎకరాల భూమి, 6,000 ఎకరాల భూమిని ఇక్కడ పేద రైతుల దగ్గర నుంచి మరి గుంజుకున్నారు. ఆ రోజు గుంజుకొని కంపెన్సేషన్ కూడా ఇంతవరకు ఏ రైతులకు కూడా ఇవ్వలేదు. మరి 9,000 కోట్ల రూపాయల బడ్జెట్ అయితే దాంట్లో 1,700 కోట్ల రూపాయలు ఇప్పటికే ఖర్చు చేసిండ్రు, అంటే కాలువలతో వదిలేసిండ్రు. 2008 నుండి దాదాపుగా మరి 2014 అంటే 2024 అంటే దాదాపుగా ఇన్ని 16 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో కాలువ. మరి రేవంత్ రెడ్డి గారు మరి ఆయన సొంత నియోజకవర్గమైన కొడంగల్కు 4,350 కోట్ల రూపాయలు ఏకాఏకన మరి వారు ప్రకటించుకున్నారు, పనులు కూడా శాంక్షన్ చేసుకున్నారు. నేను రేవంత్ రెడ్డి గారిని ఒక్కటే కోరుతున్నా, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీ నియోజకవర్గాన్ని మీరు డెవలప్ చేసుకుంటా అంటే దాంట్లో తప్పు లేదు, ఒక ఎమ్మెల్యేగా మీకు హక్కున్నది. కానీ 118 నియోజకవర్గాలు కూడా తెలంగాణలో ఉన్నాయి, వాటి గురించి కూడా దృష్టి సారించండి. రాజ్యాంగంలో ఎక్కడ రాసి లేదు ముఖ్యమంత్రి నియోజకవర్గానికే ఎక్కువ డబ్బులు పోవాలి, మరి మిగతా నియోజకవర్గానికి రాకూడదని ఎక్కడ లేదు. అందుకొరకు సిర్పూరు 001 నెంబర్ 1 నియోజకవర్గం ఇక్కడ, కానీ చివరి స్థాయిలో అభివృద్ధిలో చివరి స్థాయిలో కొంతమంది స్వార్థపరుల వల్ల అభివృద్ధిలో చివరి స్థాయిలో పోయింది ఈ నియోజకవర్గం. అందుకొరకు మరి దాని మీద కూడా దృష్టి సారించి మా నియోజకవర్గానికి కూడా మరి అంతే డబ్బులు 4,350 కోట్లు మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి ఈ సది ఫారెస్ట్ అధికారుల గురించి నాకు నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉన్నది, విచిత్రంగా అనిపిస్తా ఉన్నది. సులుగుపల్లిలో కానీ, ఇటుకాలపాడులో కానీ, అంకుషాపూర్లో కానీ, ఇంకా రకరకాల గ్రామాల్లో, అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న గ్రామాల్లో ఫారెస్ట్ వాళ్ళు రాత్రికి రాత్రే రైతులు వేసుకున్న పంట పొలాలను ధ్వంసం చేస్తూ, వాటిలో కందకాలు తవ్వుతూ, కదంబతో సహా కందకాలు తవ్వుతూ వాటిలో మొక్కలు నాటే ప్రయత్నం, ప్లాంటేషన్ మొక్కలు నాటే ప్రయత్నం చేస్తున్నారు. మరి అదే అటవీ ప్రాంతం పక్కనే, టైగర్ ప్రాజెక్టు పక్కనే అంకుషాపూర్లో కేవలం 60 మీటర్ల దూరంలో అంకుషాపూర్లో ఇథనాల్ ప్రాజెక్టు కడతా ఉన్నారు 40 ఎకరాలలో.
ఇథనాల్ ప్రాజెక్ట్ కడుతున్న 40 ఎకరాల్లో టైగర్ కన్జర్వేషన్ జోన్ కు దగ్గరగా ఉన్నది. మరి ఆ ఇథనాల్ ప్రాజెక్టు కట్టే యజమానులను మీరు ఎందుకు అడుగుతలేరు? వాళ్ళ పని ఎందుకు ఆపుతలేరు? ఇప్పుడు కూడా యథేచ్ఛగా పని నడుస్తా ఉన్నది. అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు దాంట్లో పార్ట్నర్ గా ఉన్నారనే మీరు మరి ఈ పనిని ఆపకుండా వాళ్ళ గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారా? ఇవాళ నేను తెలంగాణ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. అదే విధంగా మరి ఇక్కడ ఉండే ఫారెస్ట్ అధికారులు కూడా అడుగుతున్నా. మన టైగర్లు రెండు చచ్చిపోతే ఈ ప్రాంత గిరిజనులను నానా హింస పెట్టింది. మరి టైగర్ జోన్ అంటున్నారు, అదే విధంగా కొత్త కొత్త టైగర్లు వస్తున్నాయి అంటున్నారు, టైగర్లు చిన్న చిన్న పిల్లల్ని కూనలను పెడతాయి అంటున్నారు. మరి అదే టైగర్ జోన్ కు 60 మీటర్ల దూరంలో ఉన్నప్పుడు National Tiger Conservation Authority నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ NOC రాకముందే ఈ ఇథనాల్ కంపెనీ ఏ విధంగా స్టార్ట్ అవుతున్నది? అంటే కాంగ్రెస్ నాయకులకు ఒక న్యాయం, మిగతా పేద ప్రజలకు ఇంకొక న్యాయమా? దీని మీద కూడా మరి ఫారెస్ట్ అధికారులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇకపోతే మరి ఈ కర్జల్లి నుంచి గూడెం రోడ్డు ఎంత ఘోరం అంటే దాన్ని ఎవరు పట్టించుకోలే. ఇప్పుడున్న ఎమ్మెల్యే హరీష్ బాబు గారు ఇక్కడే బట్పల్లి అందెల్లి మధ్యలో ఉండే రోడ్డు మీద వరి నాట్లేసిండు. ఇది రోడ్డా లేకపోతే శలకనా అని. నేను ఇవాళ అదే పాల్వాయి హరీష్ బాబు గారిని అడుగుతున్నా, అయ్యా మీరు ఎమ్మెల్యే అయినరు, ఇప్పుడు మీరు అప్పుడు వరి నాట్లేసిండ్రు, మళ్ళీ ఇప్పుడు కూడా అదే భూమి మీద వరి నాట్లు వేస్తున్నారు. మరి మీరు ఎమ్మెల్యే ఎందుకు అయినరు? మీరు ఎమ్మెల్యే ఎందుకు అయినరు? మీరు ధర్నాలు అప్పుడు ఎమ్మెల్యే కానప్పుడు ధర్నాలు చేసిండ్రు, మళ్ళీ ఇప్పుడు ధర్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ప్రజలకు మీ వల్ల లాభం ఏం జరిగింది? ఇవాళ కర్జెల్లి నుంచి గూడెం పోవడానికి 18 కిలోమీటర్ల రోడ్డు కనీసం అంటే 90 నిమిషాలు, గంటన్నర సమయం తీసుకుంటున్నది. ఎవరు దీనికి కారకులు? ఆనాడు కోనేరు కోనప్ప చేయలేదు. ఈ రోజు మీరు కూడా ఏం చేస్తలేరు. ప్రభుత్వంలో దగ్గర పోయి మీరు ఆమరణ నిరాహార దీక్ష చేయండి, రేవంత్ రెడ్డి దగ్గర, రోడ్లు భవనాల శాఖ దగ్గర చేయండి, పోరాడండి. మీరు పోరాటం చేయకుండా మీరు ఎక్కడెక్కడో పారిపోయి తిరుగుతా ఉన్నారు. ప్రజలేమో సమస్యలతో సతమతం అవుతున్నారు, ఇక్కడనేమో రోడ్లన్నీ మొత్తం గుంతలు అయిపోయినాయి. ఇలా మరి ప్రజలకు తీవ్ర అసౌకర్యం కలుగుతా ఉన్నది. ఎవరు కూడా పట్టించుకునే నాదుడు లేడు. దాని మీద కూడా బీఆర్ఎస్ పార్టీ మరి పోరాటం చేయబోతున్నది. అదేవిధంగా అడ ప్రాజెక్టు, పీపీ ప్రాజెక్టు మళ్ళీ ఒక వానకాలం వచ్చింది. ఇంతవరకు మరి ఆ ప్రాజెక్టులు పూర్తి చేసిన ఆ పాపాన ఈ ప్రజలు మరి ఈ ప్రభుత్వం పోలే. దాని గురించి కూడా మరి మేము పోరాటం చేయబోతున్నాం. మరి ముఖ్యంగా Bengali camp number 1, camp number 4 ఈ రెండిట్లలో పెద్ద చెరువులు, 50 సంవత్సరాల చెరువులు ఉన్నాయి. వాటిలో పూడిక తీత తీయలేదు. వాటిలో ఉండే స్లూయిస్ గేట్లు కూడా ఏవి కూడా పనిచేయడం లేదు, అన్ని కూడా తుప్పు పట్టిపోయి ఉన్నాయి. వాటికి నీళ్లు రావాల్సిన ఏదైతే కొమరం భీం కెనాల్ ఉందో ఆ కొమరం భీం కెనాల్ కేవలం ఒక 30 కోట్లు ఇస్తే మొత్తం కూడా ప్రాజెక్ట్ చూసే హృదయం ఆయనకు లేదు. నిన్నగాక మొన్న జగన్నాథ రథయాత్ర జరిగితే, పూరి జగన్నాథ రథయాత్ర తిరుగు ప్రయాణం జరిగితే మొత్తం కూడా చీకట్లోనే జరిగింది. ఈస్గాంలో లైట్లు వేసే నాదుడు లేడు, కరెంటు ఉందో లేదో చూసుకునే నాదుడు లేడు. రెగ్యులర్ గా పండుగల రోజైనా పూర్తిగా కరెంటు పెట్టాలి కదా, కనీసం పండుగల రోజు కూడా కరెంటు పెట్టలేదు. చీకట్లో జగన్నాథ రథయాత్ర జరిగింది. ఇక మీరు హరీష్ బాబు గారు మరి హిందూ ధర్మాన్ని రక్షిస్తుంటున్న మీరు మరి హిందువుల పండగల కనీసం కరెంటు కూడా సప్లై చేసే పరిస్థితిలో మీరు లేరు. మీరు ఎమ్మెల్యే ఉండడానికి అర్హులు. నాకొద్దబ్బా, నిన్న నాకేం లేదు పదవి.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారి నాయకత్వం.